సంగారెడ్డి జిల్లా బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లోనే ప్రజల విశ్వాసం కోల్పోయిందని, ఓటమి భయంతోనే బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పోటీ పడటం లేదని అన్నారు. దేశంలో పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మోడీదని, బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారని, రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని అంజిరెడ్డి అన్నారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, రాష్ట్ర నాయకులు దేశపాండే, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షులు వెంకట నరసింహారెడ్డి, మల్లికార్జున పాటిల్, మహిళా మోర్చా కార్యదర్శి మీనాగౌడ్, BJYM జిల్లా అధ్యక్షులు ప్రవీణ్, జిల్లా కార్యాలయ కార్యదర్శి విజయకుమార్, పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి తదితరులు పాల్గొన్నారు.
గారికి, రాష్ట్ర అధ్యక్షులు గోదావరి గారికి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి గారు మొన్న గుజరాత్ వెళ్ళడం జరిగింది. నిన్న ఏఐసిసి మీటింగ్లో తన సబర్మతి ఆశ్రమం వెళ్ళిన తర్వాత సబర్మతి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చూసి తనకేం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. తను ఏం మాట్లాడిండో మీరు చూసి నిన్న బ్రిటిష్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ కన్నా బ్రిటిష్ వాళ్ళు బెస్ట్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ క్యాన్సర్ కరోనా కలిపితేనే కాంగ్రెస్ పార్టీ తయారైంది. అదేవిధంగా నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో డిసెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు బ్రిటిష్ అధికారి ఏవో హోమ్ పార్టీ స్థాపించాడు. మరి దాన్ని బట్టి ఆలోచిస్తుండేమో వాళ్ళకన్నా వీళ్ళు బెస్ట్ అని. బ్రిటిష్ వాళ్ళు బుల్లెట్తో పరిపాలించారు, భారతీయ జనతా పార్టీ బ్యాలెట్తో పరిపాలిస్తుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. గత రెండు టర్ముల తర్వాత మూడో టర్మ్కు మూడోసారి అధికారాన్ని కట్టబెట్టిన నరేంద్ర మోడీ గారికి దేశం కోసం ధర్మం కోసానికి ఆయన పాటుపడుతూ ఉన్నాడు. ట్వంటీ ట్వంటీ త్రీలో అసెంబ్లీ కామారెడ్డి అసెంబ్లీలో ఉంది ఇదే రేవంత్ రెడ్డి గారు ఓడగొట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి సీఎం అయిన తర్వాత దినదినం ఆయన కాంగ్రెస్ పార్టీలో పట్టుకోల్పోతూ ఉన్నాడు. ప్రజల పాలనలో పట్టుకోల్పోయిన ఐదు నెలలకి పట్టుకోల్పోయిన తర్వాత మల్కాజ్గిరిలో ఓడ ఓడగొట్టడం జరిగింది, మహబూబ్నగర్లో ఓడగొట్టడం జరిగింది. అదేవిధంగా తను ఏదో కొడంగల్లో ఏదైతే ఉందో రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ పార్లమెంట్లో అక్కడ కూడా ఓడగొట్టి ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలవడం జరిగింది. ఉన్న పదిహేడు సీట్లో ఒక ఎంఐఎం సీట్ గెలిస్తే సగం మేము గెలిచినా కానీ మరి అర్థమైతే లేదా ఏ విధంగా అడుగు పెట్టనియవు? మరి ఆలోచించి మాట్లాడతలే, అర్థం లేకుండా మాట్లాడతారు. థర్టీ ఫైవ్ పర్సెంట్ సగం మేము సీట్లు గెలిచి థర్టీ ఫైవ్ పర్సెంట్ మాకు ఓట్లు సాధించడం జరిగింది. ఏదైనా మేము గెలిచి చెప్తా ఉన్నాం, మేము గెలిచి చెప్తా ఉన్నాం. ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఒక్క గ్యారెంటీ కూడా మీరు ఫిలప్ చేయకపోవడం మొన్న ప్రజలు విశ్వాసం కోల్పోయింది, మీకు అర్థమవుతా ఉన్నది. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గౌరవం రాయడం ఖాయం. మొత్తం మేధావులు ఎప్పుడైతే టర్న్ అయినో ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లో హైదరాబాదు ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి పార్టీ మీరు ఎమ్మెల్సీ నిలబెట్టకపోవడం కారణమైంది. మీకు మజిలీకి సపోర్ట్ చేసుకుంటా ఆ ధైర్యం కూడా లేదు నిలబెట్టడానికి. గత ఎలక్షన్లో కూడా మీరు నిలబెట్టలేరు, రెండు టీచర్స్ ఎమ్మెల్సీలో నిలబెట్టలేరు, ఇప్పుడు కూడా నిలబెడతలేరు. అంటే ఓడిపోతామని భయంతో మీరు నిలబెడతలేరు. దేశం కోసం ధర్మం కోసం పాటుపడేది భారతీయ జనతా పార్టీ. రాబోయేది హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటానని చెప్తా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.